హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serieal రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమి హాస్పిటల్లో కూర్చొని గగన్ కోసం ఫోన్ చేస్తూ ఉంటుంది. భూమి అన్న పేరు చూసుకొని ఇక గగన్ అయితే ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. అదేంటి, నేను ఫోన్ చేస్తున్నా కూడా నాతో మాట్లాడడానికి ఈయనకు ఇష్టం లేదా, కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అప్పుడే మీరా హాస్పిటల్కి వచ్చి అమ్మ భూమి అని పిలవగానే ఇక భూమి అయితే ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయి మీరాని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి రా అమ్మ, మన ఇంటికి వెళ్దాం అని చెప్పేసి మీరా పిలుస్తూ ఉంటే, లేదత్తయ్య నేను రాను అని చెప్పేసి భూమి అంటుంది. ఎందుకు భూమి, నువ్వు మా అన్నయ్య కూతురివి అని తెలిసిన తర్వాత కూడా మన ఇంటికి రాను అని అంటున్నావు, నువ్వు మన ఇంటికి రాకపోతే ఇంకెక్కడుంటావు అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే, నేను గగన్ గారిని ప్రేమిస్తున్నాను అత్తయ్య, గగన్ గారే నాకు ప్రాణం, నేను మన ఇంటికి వచ్చాను అంటే గగన్ గారికి అసలు ఇష్టం ఉండదు, గగన్ గారికి ఇష్టం లేని పని నేనేది చెయ్యలేను అత్తయ్య, నాకు గగన్ గారే కావాలి అని చెప్పేసి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా భూమి, ఆ ఒక్కడి కోసం నువ్వు మీ నాన్నని, ఇంత పెద్ద ఫ్యామిలీని, ఇంట్లో ఇంతమంది ఉన్నాం అందరినీ కూడా వదులుకుంటావా అని చెప్పేసి మీరా భూమిని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో భూమి అయితే, అవునత్తయ్య, గగన్ గారు నా ప్రాణాలు కాపాడిన దేవుడు అత్తయ్య, ఆయన్ని వదిలేసి నేను రాలేను అత్తయ్య అని చెప్పేసి భూమి ఏడుస్తూ ఉంటుంది. చూడమ్మా భూమి, నువ్వు అన్నయ్య కూతురివి అని తెలిస్తే కోమాలో ఉన్న అన్నయ్య పరిగెత్తుకుంటూ లేచి వస్తాడమ్మా, ఖచ్చితంగా మేల్కొంటాడమ్మా, నువ్వేమో ఇలా మా ఇంటికే రాను అని చెప్తున్నావు, ఏంటమ్మా భూమి ఇది అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే, నేను రాలేనత్తయ్య, గగన్ గారే నా ప్రాణం అని చెప్పేసి ఇక భూమి అయితే ఒకవైపు శరత్చంద్రని చూస్తూ ఇంకొక వైపు గగన్ని తలుచుకుంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇంకొక వైపు గగన్ కూడా భూమిని తలుచుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరి శరత్చంద్ర స్పృహలోకి రాగానే భూమి తనకు అన్న కూతురు అని తెలుసుకుని తను ప్రాణంగా గగన్ని ప్రేమిస్తుంది అని తెలుసుకున్న తర్వాత వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాడా, గగన్ శరత్చంద్ర కూతురని క్షమిస్తాడా భూమిని అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.